హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి మనకు ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే కొంతమందికి మాత్రం బ్యాంక్ అకౌంట్లో అయితే పెన్షన్ వేస్తారండి. ఈ రోజు నుంచి కొంతమందికి మాత్రం బ్యాంక్ అకౌంట్లోనే పడతాయి. అలాగే మీరు బ్యాంకుకి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి గతంలో మాదిరిగా కాకుండా మనకు కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ యొక్క కొత్త విధానం ఏంటి, దీనికి సంబంధించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్ని రకాలుగా పెన్షన్ అనేది ఇస్తుంది, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లో పడతాయి, ఎవరెవరు బ్యాంకులకు వెళ్ళి డబ్బులు తీసుకోవాలి, సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేసి పక్కనే వచ్చే లైక్ సింబల్ని కూడా అయితే మీరు క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో హామీలలో భాగంగా ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము జూలై నెల నుంచే డైరెక్ట్గా పెన్షన్ సొమ్మునంతా కూడా పెంచి ఇస్తామని చెప్పారండి. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చేసి మనకు ఒక్కో పెన్షన్దారునికి 3,000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చేది. దాన్ని అయితే మనకు ఒకేసారి అయితే పెంచడం జరిగింది ఇప్పుడు. సో మనకు 3,000 నుంచి 4,000 రూపాయలు అయితే చేశారనమాట. సో ఈ యొక్క పెంచినటువంటి 4,000 రూపాయల పెన్షన్ అనేది సో మనకు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే కొంతమందికి మాత్రం బ్యాంక్ అకౌంట్లు అయితే పడబోతున్నట్లుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు కూడా జారీ చేసింది. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనకు ఒక అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో అవేంటో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, ఏపీలో పెన్షన్ల పెంపుపై సిఎస్ నీరబ్ కుమార్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అలాగే సామాజిక పెన్షన్ల పేరును ఎన్టీఆర్ భరోసాగా పునరుద్ధరిస్తూ జీవో కూడా ఆయన విడుదల చేయడం జరిగింది. ఇక నుంచి వృద్ధులు, వితంతువులు, మత్స్యకారులు తదితరులకు నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు మాత్రం 6,000 రూపాయల పెన్షన్ అందనుంది. పెరిగినటువంటి పెన్షన్లను ఏప్రిల్ నుంచే ఇస్తామని గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పగా, జూలై 1న 7,000 రూపాయల పెన్షన్ అనేది అందనుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ యొక్క 3 నెలలకు కలిపి అరియన్స్ కింద 3,000 రూపాయల చొప్పున ఎవరికైతే అదనంగా అయితే ఇచ్చి మొత్తంగా మనకు ఈ యొక్క జూలై నెలలో ఇచ్చేటువంటి 4,000 ప్లస్ ఏప్రిల్, మే, జూన్ 3 మాసాల్లో మనకు అరియన్స్ కలిపితే 7,000 రూపాయల పెన్షన్ అనేది ఈ రోజున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే నేరుగా ఆ ఇంటింటికి అయితే పంపిణీ అయితే చేస్తారన్నమాట అధికారుల ద్వారా. అయితే మనకు ఎవరెవరికి ఎంతెంత పెరిగిందనే దానికి సంబంధించి చూస్తే వితంతువులు, మనకు వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు, ట్రాన్స్జెండర్లు, గీత అంటే కళ్ళు గీత కార్మికులు, మత్స్యకారులకు మాత్రం 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. దివ్యాంగులు, కుష్టుతో వైకల్యం కలిగిన సంభవించినటువంటి వారికి మాత్రం 6,000 రూపాయలు, అంటే వికలాంగులకు సంబంధించి, అలాగే కుష్టు వ్యాధి కనుక ఉండి వాళ్ళకి దానివల్ల వైకల్యం కనుక సంభవిస్తే అటువంటి వారికి 6,000 రూపాయలకు పెంపు అనమాట. తీవ్ర అనారోగ్యం అనమాట, కిడ్నీ, లివర్, గుండె మార్పిడితో బాధపడే వారికి అయితే 10,000 రూపాయలు, పూర్తి స్థాయిలో దివ్యాంగులకు 15,000 రూపాయలు. అంటే ఆల్రెడీ మంచానికి పరిమితమైనటువంటి పూర్తి స్థాయిలో వైకల్యం కనుక ఉంటే సో అట్లాంటి వారికి మంచం మీద నుంచి లేవలేనటువంటి వారందరికీ కూడా 15,000 రూపాయలు. పెంచినటువంటి పెన్షన్లన్నింటినీ కూడా మనకు ఈ యొక్క ఈ రోజు నుంచి అయితే మనకు అమల్లోకి అయితే వస్తాయి. ఈ రోజు నుంచి సచివాలయ ఉద్యోగుల ద్వారా మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఒక్కో ఉద్యోగికి 50 ఏళ్ల చొప్పున అయితే వాళ్ళకి ఇస్తారనమాట. సో 50 ఏళ్లకు మాత్రమే వాళ్ళు పంపిణీ చేయాలి. ఒకవేళ 50 ఏళ్ళకి మించి ఎక్స్ట్రా మనుషులు ఉంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వాలంటీర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా అయితే వాడుకుంటారనమాట. సో మనకు సచివాలయం స్టాఫ్ అనేది తక్కువ ఉంటే సో అట్లాంటి ఏరియాలో వీళ్ళని అయితే వాడుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లో ఈ రోజున వేస్తారంటే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏమని చెప్తున్నారంటే మనకు పెన్షన్లు అనేది గతంలో మాదిరిగా 4-5 రోజుల పాటు అయితే వేయరు. కేవలం మనకు 2 రోజుల పాటు మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ ఉంటుంది. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు ఎలాగ పంపిణీ చేస్తారంటే మనకు ఐరిస్ ద్వారా తీసుకుంటారండి. సో వేలిముద్ర అనేది తీసుకుంటారు. వేలిముద్ర పని చేయకపోతే ఐరిస్తో మన కళ్ళలో ఉన్నటువంటి ఐరిస్ని తీసుకొని ఆ డివైస్తో స్కాన్ చేసి మనకు పెన్షన్లు అయితే ఇస్తారు. ఈ యొక్క పెన్షన్లు ఇచ్చేటప్పుడే మనకు కొత్తగా పెన్షన్ పాస్బుక్ ఇస్తారు. పెన్షన్ పాస్బుక్తో పాటుగా మనకు ఈ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి స్లిప్పులు, సో మీకు పేరు ఉంటుంది, ఆ స్లిప్ మీద మీకు ఎంత అమౌంట్ ఇస్తారు, మీకు ఏ పెన్షన్ కేటగిరీ కింద పెన్షన్ అనేది వస్తుంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా స్లిప్పులో ఉంటాయి. సో ఆ స్లిప్తో పాటు కొత్త పుస్తకము, కొత్త పుస్తకంతో పాటు 7,000 రూపాయల పెన్షన్ మీ చేతిలో అయితే పెడతారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికంటే బ్యాంకుల్లో వేసేది ఎవరైతే ఈ యొక్క పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారు ఉంటారో, మంచం మీద నుంచి లేవలేని పరిస్థితుల్లో ఉంటారో, సో అటువంటి వారందరికీ కూడా ఇంటికే తెచ్చిస్తారు. కానీ ఎవరైతే ఈ యొక్క ఎయిడ్స్ రోగగ్రస్తులు ఉంటారో సో అటువంటి వారు హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి బ్యాంక్ అకౌంట్లు అయితే వేయడం జరుగుతుంది. అలాగే వికలాంగులు ఎవరైతే ఉంటారో ఆ వికలాంగులుగా ఉండి వాళ్ళ హాస్టల్స్లో కానీ దూరంగా ఎక్కడైనా చదువుకుంటూ కానీ ఏదైనా పని చేసుకుంటూ ఉంటూ కానీ దూరంగా కనుక ఉన్నట్లయితే ఊర్లో లేకుండా బయటగానే ఉంటే సో అటువంటి వాళ్ళందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేస్తారనమాట. సో ఈ రోజు నేను బయట ఊరికి వెళ్ళాను, నాకు కూడా బ్యాంక్ అకౌంట్లో వేయనట్టు వేయరండి. సో మీకు ఆల్రెడీ వాళ్ళు నోట్ చేసుకుంటారనమాట. సో ఇతనికి ఈ యొక్క ప్రాబ్లమ్స్ వల్ల బయట హాస్టల్లో చదువుకుంటున్నాడు, సో బయట హాస్టల్లో ఉంటున్నాడు, బయట ఊర్లో ఉంటున్నాడు, సో ఈ ప్రాబ్లం వల్ల ఇతను అక్కడ స్టే చేయాల్సి వస్తుంది, ఈ ప్రాబ్లం వల్ల ఇతను హాస్పిటల్స్లో ఉన్నారు. సో ఇట్లాంటి రీజన్స్ అనేటివి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ సచివాలయాల ద్వారా వీళ్ళైతే తీసుకుని ఉంటారు. సో తీసుకున్నటువంటి విధానాన్ని బట్టి నేరుగా మీ యొక్క మొబైల్ నెంబర్కి ఏదైతే ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయి ఉంటుందో బ్యాంక్ అకౌంట్, సో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా మీకు ఎన్పిసిఐ లింక్ ద్వారా డీబీటీ పద్ధతిలో అయితే మీకు డైరెక్ట్గా డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే ఈ యొక్క మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న విషయం ఏంటంటే, కేవలం మనకు ఈ యొక్క జూలై నెలలో పెన్షన్లు పంపిణీ చేయాలంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 65,38,000 మందికి పెన్షన్ పంపిణీ చేయాలంటే దాదాపు 10,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందండి. ఈ 10,000 కోట్ల రూపాయలు అనేది ఖర్చు పెట్టుకుంటూ కూడా మరో 4-5 రోజుల పాటు కనుక ఇస్తే పెన్షన్ అనేది ప్రభుత్వానికి ఎంతైనా సరే నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకునే ఉద్దేశంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే పెన్షన్లను కేవలం 2 రోజుల పాటు మాత్రమే పంపిణీ చేయాలి. మొట్టమొదటగా చెప్పిన మాట ఒక రోజులోనే పూర్తి చేయాలి. ఇన్ కేసు ఒకవేళ ఐరిస్ కానీ, వేలుముద్రలు కానీ, వాళ్ళ ఫోటో అప్డేషన్లు కానీ, ఇంటర్నెట్ కానీ, సర్వర్ కానీ ఏదైనా డౌన్ అయితే మీకు సెకండ్ డే అయితే వర్క్ అవుతుంది. ఒకవేళ బయట ఊర్లో ఉన్న వాళ్ళు కూడా రావడానికైతే కూడా అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పేసి 2 రోజుల పాటు పెన్షన్ పంపిణీకి అయితే అనుమతి ఇచ్చింది. సో 2 రోజులు మినహా మనకు ఒక్క రోజు కూడా పెన్షన్ అయితే ఇవ్వరు. ఈ యొక్క గతంలో మనకు ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పారంటే మనకు ఒక 2 నెలలు కానీ 3 నెలలు కానీ తీసుకోకుండా ఉన్నా మొత్తం కలిపి అయితే మేము ఇస్తామని చెప్పారు. కానీ ఇంకా దీనిపైన అధికారిక ప్రకటన అయితే ఇంకా చేయలేదు. అధికారికంగా ప్రకటించినటువంటి ప్రకటన బట్టి చూస్తే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 2 రోజులు మాత్రమే పెన్షన్ అయితే ఉంటుంది. సో తర్వాత వీళ్ళకి పెన్షన్ అయితే ఇవ్వరు. కాబట్టి దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా దూరంగా ఉన్నా లేదా ఈ వీడియో చూడకుండా ఉన్నా మీరు ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియచేయండి. వాళ్ళు కూడా తెలుసుకొని పెన్షన్ అంతా కూడా ఇంటికి వచ్చి దగ్గరుండి తీసుకుంటారు. ఫ్రెండ్స్, మీ యొక్క ఈ యొక్క వీడియో కింద పెన్షన్లకు సంబంధించినటువంటి పెంచినటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి ఆ యొక్క అర్హుల లిస్టులు లింక్స్ కూడా తెచ్చాను. వాటి ద్వారా మీ యొక్క పెన్షన్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మరిన్ని విషయాలు అనేది వచ్చిన వెంటనే నేను ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసిన వెంటనే ఖచ్చితంగా మీకు వీడియో చేసి తెలియజేసుకుంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.